Bigg Boss season nine సాటర్డేకి సంబంధించిన ఎపిసోడ్ మొత్తం షూట్ అయితే కంప్లీట్ అయింది. ఓపెన్ చేస్తే నాగ్ సార్ ఫుల్ ఫైర్ అయిపోయారు డిమోన్ పవన్ మీద. ఆగండి ఆగండి, వీడియో చూసే ముందు లైక్ చేయండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, రీచ్ ఉంటుంది. నాగార్జున గారు ఓపెన్ the doors, ఇంకా లగేజ్ సర్దుకోండి, వెళ్ళిపో, రెడ్ ఫ్లాగ్లో ఉన్నావు. ఆ ఒక్క మాటకి ఆడియన్స్కి అయితే ఇన్సైడ్ ఒక బజ్ అయితే వచ్చేసింది. నాగార్జున గారి angry levels week was next level. Demon పవన్కి అలా చెప్పడంతో everyone is silence or few minutes. ఇంకా క్లియర్గా చెప్పాలంటే డీమోన్ పవన్ ఫ్యాన్స్ ఫుల్ టెన్షన్స్లో ఉన్నారు. Weekend explosives, massive explosive damage. ఈ ఎపిసోడ్ సూపర్ గుడ్ ఎపిసోడ్గా లోడింగ్ కాబోతుంది. Nag sir full fire mode. So this weekend every కంటెస్టెంట్స్కి clash మామూలుగా లేదు. ప్రతి ఒక్కరికి క్లాష్ ఇస్తున్నారు. నో వన్ ఇంకా తప్పించుకోలేదు. కళ్యాణ్కి అయితే స్పెషల్ క్లాస్ ఎలా ఉందంటే బెండకాయ ఆలు టాపిక్ వచ్చేసి. ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏమిటంటే నాగార్జున గారు స్ట్రైట్గా చెప్పారు, గేమ్ని కామెడీతో కన్ఫ్యూజ్ చేయకండి, కంటెంట్ ఉండాలి, క్లారిటీ ఉండాలి. Kalyan expressions speechless, house to totally silence. So audience reaction చూడాలి షూట్ టైంలో మామూలుగా ఉండదు. ఈ వీకెండ్ ఎపిసోడ్ ఒక రోల్ కోస్టర్. నెక్స్ట్ వచ్చేసి హౌస్లో ఉన్న సాయి శ్రీనివాస్ ఇంకా నిఖిల్ని అయితే ఇచ్చి పడేసిండు భయ్యా నాగ్ సార్. అస్సలు మీరు హౌస్లో ఉన్నారా లేదా, గేమ్లో మీ ఇంపాక్ట్ చూపించలేదు, ఇంప్రూవ్ కావట్లేదు, ఎందుకు ఇలా చేస్తున్నారు both of you Sai Srinivas and Nikhil and దాదాపుగా వీళ్ళిద్దరైతే ఆ మాటలకి ఫుల్ షాక్ అయిపోయి కంప్లీట్ సైలెంట్ అయిపోయారు. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏమిటంటే ఐదు ఆరు వీడియోస్ ప్లే చేశారు. ఈ వీడియోస్లో ఎవ్వరు తప్పించుకోవట్లేదు. Full drama, full fire, solid episode భయ్యా ఈ రోజు అయితే నార్మల్గా అయితే లేదు. ఇంకా ఎవ్వరు సేవ్ కాలేదు, ఎందుకంటే అంత వైల్డ్గా ఉంది ఈరోజు ఈ సాటర్డే. మన టీవీ స్పాన్సర్స్ టాస్క్ అప్డేట్ ఏమిటంటే థమ్స్అప్ ఇంకా బిర్యానీ స్పెషల్ టూ టీమ్స్గా clash and head and to head today fun feel sponsor task. So team ఏకి Bharani team A winners. So Bharani leaders దాదాపుగా డిమోన్ పవన్, దివ్య, సుమన్, రీతు, సాయి నిఖిల్. టీమ్ బికి సంబంధించి Emmanuel, Tanuja, Kalyan, Madhuri, Sanjana, Gaurav, Ramu. Task theme Thums Up challenge, biryani plus street combo. So team spirit ఇంకా timings, performance, discipline the winners. So winner team A Bharani team. So inside buzz Bharani, Madhuri and small head to arguments during task. Everyone is task ఇంకా యాక్సెప్టెడ్ తనూజ, మాధురి గారు. సో బిర్యానీ యాక్సెప్టెడ్.